అభయం ప్రజల AP NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా పత్తిపాడు అంబేద్కర్ కళామందిర్ సెంటర్లో సూపర్ స్టార్ కృష్ణ జయంతి సందర్భంగా కృష్ణ అభిమానులు బత్తుల వెంకటేష్, అంజీ, ఇరుగుల చక్రం, మేడపాటి కృష్ణ, నాని తదితరుల ఆధ్వర్యంలో అభిమానుల మధ్య కోలాహలంగా కేక్ కటింగ్ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పీసీసీ సభ్యులు ధర్నాలకోట శ్రీను హాజరయ్యారు. సినీ నటులు సూపర్ స్టార్ కృష్ణ చిత్రపటానికి అభిమానుల మధ్య పాలాభిషేకం చేశారు. పీసీసీ సభ్యులు ధర్నాలకోట శ్రీనుకు సన్మాన కార్యక్రమం నిర్వహించిన అభిమానులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో సూపర్ స్టార్ కృష్ణ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై బాబు, జై బాబు, జై మహేష్ బాబు. కృష్ణ గారు happy birthday, super star Krishna గారు happy birthday, super star Krishna గారు హ్యాపీ బర్త్డే.
జై జై కృష్ణ, జై జై కృష్ణ, జై జై కృష్ణ, జై కృష్ణ, జై కృష్ణ,
జై జై కృష్ణ, జై జై కృష్ణ, జై జై కృష్ణ, జై జై కృష్ణ, జై జై కృష్ణ.
మరి ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ గారు జన్మదిన శుభాకాంక్షలు అంబేద్కర్ కళామందిర్ సెంటర్లో మరి అభిమానులందరూ మరి వెంకటేశ్వర, అంజీ, ఇలా చక్రం గారు, మేడపాటి కిట్ట గారు, అనిల్, మన కుర్రోళ్ళందరూ కలిపి కృష్ణ గారు అభిమానులందరూ కలిపి ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేయడానికి రమ్మన్నారు. కేక్ కట్ చేయడం జరిగింది. మరి కృష్ణ గారి గురించి రెండు విషయాలు చెప్పాలా ఏంటంటే, మరి సూపర్ స్టార్ కృష్ణ అంటే చిన్న వ్యక్తి కాదైనా, ఆయన తీసిన సినిమాలు ఎటువంటి సినిమాలు అంటే చరిత్రలో ఉండిపోయే సినిమాలు తీశాడు ఆయన. ఒక అల్లూరి సీతారామరాజు, మరి అలాగే సింహాసనం, అలాగే అగ్నిపర్వతం, మరి అలాగే మోసగాళ్ళకి మోసగాళ్ళు, మంచి సూపర్ హిట్ పిక్చర్లు అన్నీ చేశాడు. సినిమా కలర్ లేని టైంలో ఆయన కలర్ తీసుకొచ్చి సినిమా స్కోప్ తీసుకొచ్చాడు సూపర్ స్టార్ కృష్ణ గారు. మరి అటువంటి మహా మేధావి ఆయన సూపర్ స్టార్ కృష్ణ గారు ఇవాళ జన్మదినం మన అంబేద్కర్ కళామందిర్ సెంటర్లో మరి యువకులందరూ మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ఆయన రాజకీయంగా కూడా రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి చేసే టైంలో సూపర్ స్టార్ కృష్ణ గారు ఎంపీగా నెగ్గి ఏలూరు నుంచి ప్రాతినిధ్యం వహించారు. మరి అభిమానులందరూ కూడా కృష్ణ గారు అభిమానులు మాయాన్ని పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.